హాయ్ అండి, ఎంత సింపుల్గా అంటే చూడండి, కుట్టడం అంత ఈజీగా ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు కటింగ్ కూడా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇగో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కు అన్ని ప్లేట్లు అయితే వేసేసుకోవాలి. ఈ సాదా బ్లౌజ్కి అయితే 3 వేసినా పర్వాలేదు, 4 వేసినా పర్వాలేదు, 3 వేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో నేనైతే ఇక ఎక్కువ 4 పెట్టడం అలవాటు కాబట్టి ఒక్కొక్కసారి 4 పెడతాను, ఒక్కొక్కసారి 3 పెడతాను. చాలా నీట్గా వచ్చేస్తుందండి. కుట్టడం అయితే కంప్లీట్ అయినాక చూడండి చక్కగా ఉంటుంది. సో ఎంత ఈజీగా ఉంటుందంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా బ్యాక్ పార్ట్కు ఈ విధంగా నేనైతే ప్లేట్లు వేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి అయితే కంప్లీట్ చేశాను. ఇగో ఇలాగండి, ఇట్లా నీట్గా వేసుకోవాలి అన్నీ. చూడండి ఇక్కడ గల్ల మీద నేనైతే కటింగ్ చేయాలి కదా, ఈ విధంగా పైనుంచి వెళ్ళి ఒక కుట్టేసుకోవాలి. మనం ఒక పెట్టుకున్నాం కదా కట్టింగ్ మార్క్ కోసం, దాని మీద ఒక కుట్టేసుకోవాలి. ఇవి పెద్ద పట్టీలు. ఇప్పుడు ఇవి లోపలికి ఒక క్లాత్ మనకు ఫ్రంట్ పార్ట్లో వెళ్ళింది ఉంది కదా, సేమ్ అదే సైజు లాగా ఉంటుంది. సో దాన్ని ఈక్వల్ సరిపోయేంత క్లాత్ కట్ చేసి దానికి లోపల పక్కకు లోపలికి వేసి స్టిఫ్గా మంచి స్టాండర్డ్గా ఉండడానికైతే ఇంకో ఇలా పీసులు అతకాలి. సో పెద్ద పట్టీలు అతుక్కోవాలి. మీరు ఈజీ ప్రాసెస్ నేర్చుకున్నాక అన్ని తీరులా కుట్టచ్చండి. ఒకటి నేర్చుకోవాలి ఫస్ట్, దీని కట్టింగ్ అనేది ఈజీగా నేర్చుకోండి, కుట్టడం కూడా ఈజీగా నేర్చుకోండి. అంటే ఎక్కువ ఇట్లా అట్లా అని గజిబిజిలో కాకుండా నీట్గా అంటే అల్గగా నేర్చుకునే టిప్ కుట్టడం కటింగ్ అనేది నేర్చుకోండి ఫస్ట్. తర్వాత ఏ విధమైన కటింగ్ అయినా ఎలాగ టేప్తో కొలవాలన్నా డాట్స్ మార్క్స్ అన్నీ పెట్టుకుంటూ చేయొచ్చు. ఫస్ట్ ఈజీగా నేర్చుకునేదాన్ని మనకు మెయిన్కి ఎక్కించుకోవాలి. కొంతమందికి అయితే ఇంట్లో ఉండే సమస్యలకు ఇది నేర్చుకోవాలంటే టాస్క్ అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఇది ఈజీ మెథడ్, దీన్ని ఫాలో అవ్వండి. మీరు ప్రతి వీడియోని చూడండి. ప్రతి వీడియోలో నేను normal blouse cutting and stitching, cross cutting and stitching అన్నీ పెడతాను. మీకు చూసుకుంటా మీరు నిదానంగానే చూసుకుంటా మీరు నేర్చుకోండి. చక్కటి వర్క్ అండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, నీట్గా వస్తాయండి. చూడండి, ఉక్స్ల పట్టి కాచపట్టి చక్కగా నీట్గా సదురుకుంటూ జాయింట్లు వేస్తూ నీట్గా కుట్టుకోవాలండి, కంగారు పడకూడదు. సో ఏ పనైనా కూడా అప్పుడప్పుడు చాలా చిరాకు తెప్పించే అంత ఉంటాయి కూడా, కాబట్టి కొంచెం ఓపికతోనే అన్నీ చేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. కంగారు పడి కుడితే కొంచెం వెనకకు ముందుకు మిస్టేక్లు జరగకుండా ఉండాలి అంటే కొంచెం నిదానంగానే కుట్టుకోవాలి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు గంటకు అయ్యేది 2 గంటలకైనా పర్వాలేదు, నిదానంగా నేర్చుకోండి. చూడండి, ఉక్సుల పట్టి ఇక పైనుంచి ఇంకో కుట్టేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి.
నేను రెండు ఉక్సుల పట్టి, కాజా పట్టి సైజు సేమ్ వచ్చాయా అని చూశాను. ఒకవేళ కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా కూడా కటింగ్ చేసుకోవచ్చండి. దాంతో ఏమీ ఫరక్ ఉండదు. ఏ ఉక్సుల పట్టి కొంచెం పెద్దగా వచ్చినా, కాజా పట్టి కొంచెం పెద్దగా వచ్చినా కూడా రెండు ఈక్వల్గా ఉండేలా ఎక్స్ట్రా ఉన్న పీస్ను కట్ చేసుకోవచ్చు. ఓకే, నేనైతే గల్లా కొలుస్తున్నాను, బ్యాక్ ఫ్రంట్ ఏ విధంగా ఉందనేది. సేమ్ ఆది బ్లౌజ్ లాగా రావాలి కదా, అందుకోసమని చూస్తున్నాను. ఒకవేళ తక్కువ వచ్చినా కూడా గల్లను కూడా కట్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా అన్నీ సమానం పెట్టుకోవాలి. ఒకవేళ ముందు గల్ల తక్కువ వచ్చినట్టయినా కూడా ఇలా అన్నీ సమానం పెట్టుకొని కొంచెం పట్టుకొని మనకి ఎంత తక్కువ పడుతుందో దాని ఐడియా ప్రకారంగా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అండి. ఏం ప్రాబ్లం ఉండదు. నీట్గా సేమ్ గల్లట్టు ఆది బ్లౌజ్కి ఏ విధంగా ఉందో గల్ల ఆ విధంగా మనమైతే కుట్టుకోవచ్చు. ఇలా జాకెట్లో వెళ్ళిన పీస్లోనే ఇలా క్రాస్గా పీసులు తీసి అన్నీ దగ్గర పెట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేస్తూ ఇప్పుడు మళ్ళీ మనం బ్లౌజ్కి వేసేయాలి. ఈ పీసు అన్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ను మనం బ్లౌజ్కి వేసుకుంటూ వెళ్ళాలి. నీట్గా వేసుకోవాలి, అటు ఇటు పోకుండా సీదా వచ్చేలా ఒక పాదం మందంతో కుట్టు సీదా వచ్చేలా చూసుకుంటూ కుట్టాలి. చూడండి, కంగారు పడకండి, నిదానంగా చేస్తేనే నీట్గా వస్తుంది. నేర్చుకునేటప్పుడు ఇంకా ఒక డే కంటే ఇంకా 2 డేస్ ఎక్కువ పట్టినా పర్లేదు, కానీ ఒక పాయింట్ కరెక్ట్గా అర్థం చేసుకొని కరెక్ట్గా కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ పూర్తిగా అర్థం చేసుకునేలా చూసుకోండి. అది మళ్ళీ చూస్తే మనకు పర్ఫెక్ట్గా ఐడియా అనేది దాని మీద రావాలి, అట్లా నేర్చుకోవాలి. ఏం టెన్షన్ లేదు, మంచిగా వస్తుంది నీట్గా. మీరు మనసు పెట్టి ప్రయత్నం చేస్తే మంచిగా వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ ముందు పాటు వెనక పాటు చూసుకొని వేయాలండి, ఎందుకంటే ముందు దిక్కు మనం కొంచెం లోతు తీస్తాం, వెనకాల పోయేది నార్మల్గా ఉంటుంది, దాన్ని చూసుకొని వేసుకోవాలి. వెనకకు ముందుకైతే గజిబిజి అవుతుంది, హ్యాండ్స్ సెట్టింగ్ అయితే మిస్ అవుతుంది. అట్లా కాకుండా చూసుకోండి. ఎటు పక్కకి వేయాల్సిన హ్యాండ్ అటు నుంచెల్లే కుట్టుకుంటా రావాలి. ఇలాగ నీట్గా కుట్టుకోవాలి. ఇంకో కుట్టు కూడా రెండు కుట్లు వేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు నిదానంగా చూసుకుంటా మంచిగా పట్టుకుంటే సెకండ్ కుట్టు దాని మీదకి ఈజీగా రావచ్చు. చూడండి, ఇలా నీట్గా నేనైతే ఆ హ్యాండ్స్ కొలుస్తున్నాను. సేమ్ దానంతే వచ్చిందా లేదా అని చూస్తున్నాను. సో వచ్చింది కాబట్టి కింద చిన్న కూర పట్టి కూడా పట్టేస్తున్నాను.
మనం మనసులో తేలిగ్గా తీసుకొని ట్రై చేసి చూడండి, అది కూడా తేలిగ్గానే వచ్చేస్తుంది వర్క్. కానీ బరువుగా చేసుకొని చూడకూడదు. చూడండి, దారం మళ్ళా కొంచెం అంత తక్కువనే పడ్డది. మళ్ళీ నేనైతే లోడింగ్ చేస్తున్నాను దారం. ఒక జాయింట్లే కాబట్టి బాగా ఎక్కువ ఏం పట్టది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీట్గా కుట్టుకోవాలండి అన్నీ. మన చేతులు కూడా కొంచెం ఫ్రీగా చేసుకోవాలి. మెల్లమెల్లగా అవుతాయి, మీరేం తొందరపడొద్దు. చేస్తూ ఉంటే అదే వస్తుందండి. Okay friends, thank you for watching.